రాత్రి పది గంటల సమయం. గుడిసెలోపల ఎర్రబుగ్గ వెలుగుతూ ఉంది. ఖాళీగా ఉన్న మంచం పక్కన వేసిన చాప మీద దుప్పటి కప్పుకొని పదేళ్ల కూతురు లావణ్య పడుకుని ఉంది. తల్లి పల్లవి గుడిసె బయట నిలబడి తన భర్త సుధాకర్ కోసం ఎదురుచూస్తూ ఉండగా వీధి దీపం వెలుగులో నిర్మానుష్యంగా ఉన్న ఆ దారిలో అల్లంత దూరాన రోడ్డంతా తనదేనన్నట్టు అటూ ఇటూ తూలుతూ వస్తున్నాడు సుధాకర్. భర్తని అలా చూసి కన్నీళ్లు పెట్టుకుంది. పల్లవి దగ్గరకొచ్చిన సుధాకర్, ప పల్లవి, నువ్వింకా పడుకోలేదా
లేదండి, మీకోసమే చూస్తున్నాను. మీరింట్లో లేకుంటే నాకెలా నిద్రపడుతుంది చెప్పండి.
అని సుధాకర్ కింద పడుతూ ఉండగా పల్లవి పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చి మంచంలో కూర్చోబెట్టింది. తన పక్కనే కూర్చుంది.
ఎవండి, మళ్ళీ ఏంటండి ఇది? గత నెలలో ఇకపై తాగనని ప్రమాణం చేశారు కదా.
అని పల్లవి అడిగింది. అవును, చేశాను పల్లవి, ఇవాళ తాగాను. అయితే ఏంటి? వెళ్ళవే అవతలికి, వాసనొస్తుందా? పో, బయట పడుకో.
అది కాదండి, కూతురు రోజురోజుకి పెద్దదవుతుంది. ఈరోజు ఈ స్థితిలో మిమ్మల్ని అసహించుకుంటుంది.
ఏంటే వాగుతున్నావు?
నిజం మాట్లాడుతున్నాను. కూతురిప్పుడు ఆరవ తరగతి చదువుతుంది. క్లాస్ మొత్తానికి మంచి మార్కులు తెచ్చుకుంటుంది. అది తెలివైన పిల్ల.
ఎంతైనా నా కూతురు కదా అది, తెలివితేటలు బాగా ఉంటాయి.
ఆ తెలివితో మీరు తాగొచ్చారని తను గమనిస్తుందేమోనన్నది నా అనుమానం.
గమనిస్తే ఏమవుతుంది? తన తండ్రి తాగుబోతని తెలుస్తుంది అంటూ కోపంగా పల్లవి చెంపని చెల్లుమనిపించాడు. పల్లవి చెంపని పట్టుకొని,
మీరు కొట్టడం నాకు కొత్తేమీ కాదుగా. కొట్టండి, కానీ ఇలా తాగి రాకండి. రండి తిందాం.
నేను ఫ్రెండ్స్తో తినేసి వచ్చాను, నా ఎదరుండ మాకు, వెళ్ళి పడుకో అంటూ మంచంలోకి వాలిపోయాడు సుధాకర్. సుధాకర్ని ఆ స్థితిలో చూస్తూ పల్లవి కన్నీళ్లతో,
అంతే నా కర్మ. మందు ముట్టనని ప్రమాణం చేశాడు. ఈవేళ మళ్ళీ తాగొచ్చాడు. నేను భార్యను సరే ఓర్చుకుంటాను. కూతురికి అన్నీ అర్థమయ్యే వయసు వచ్చింది. తను ఫీలైతే ఇంకేమన్నా ఉందా? తన తండ్రి తాగుబోతని తెలిస్తే విపరీత పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. భగవంతుడా, అలా జరగకుండా నా భర్త తాగుడు మానేలా చెయ్యి స్వామి.
అని వేడుకుంటూ ఉండగా షాక్ తిన్నట్టుగా సుధాకర్ దిగ్గున లేచాడు. పల్లవి చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. బ్రతిమాలింపుగా, నన్ను క్షమించు పల్లవి, నిజమే తాగను అని ప్రమాణం చేశాను. నెలన్నాళ్ళు జాగ్రత్తగానే ఉన్నాను. కానీ ఇవాళ నా స్నేహితులు నన్ను బలవంతంగా తీసుకెళ్లారు.
పార్టీ ఆఫీస్లో చెప్పిన పని చేసినందుకు ఐదు వేలిచ్చారు. ఆ డబ్బుని ఈ విధంగానే ఖర్చు పెట్టాలన్నారు. నాది తప్పే పల్లవి, ఇంకెప్పుడు ఇలా నడుచుకోను. పద్దాక కూతుర్ని భగవంతుణ్ణి గుర్తు చేస్తూ నన్ను భయపెట్టకు పల్లవి అని సుధాకర్ అన్నాడు. ఇక చేసేదేమీ లేక భర్త చేతుల్నుంచి తన చేతుల్ని సున్నితంగా విడిపించుకొని మౌనంగా వెళ్ళి కూతురు పక్కన పడుకుంది. మరుసటి రోజు సుధాకర్ పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తన స్నేహితుడు వీరేశాన్ని పలకరించకుండా ఏదో ఒక పని చేసుకుంటున్నాడు సుధాకర్. ఎరా, ఉదయం నుంచి చూస్తున్నాను, కాఫీకొక్కడికే వెళ్ళావు, లంచ్ కూడా ఒక్కడివే తీసుకున్నావు, ఏంటి సంగతి? నాతో చేరవా? నేనేమన్నా అంటరానివాన్నా అని వీరేశం అడిగాడు. కాని సుధాకర్ ఏమీ మాట్లాడలేదు. చెప్పు మామా, నువ్వు నాతో రాకుంటే నాకేదో వెల్తిగా ఉన్నట్టుంది, కారణమేంట్రా అని మళ్ళీ ప్రశ్నించాడు. కాని సుధాకర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉండిపోయాడు. పోనీలేరా, మొన్న మనం పార్టీ వాళ్ళకి చేసిన పనికి వాళ్ళొచ్చి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. సాయంత్రం ఆ పెద్ద హోటల్లో మనం పార్టీ చేసుకుంటున్నాం, వచ్చేయ్, నీ భాగం డబ్బులిమ్మని అడక్కు, బాగోదు. నాకేమీ వద్దురా, ఆ డబ్బులు నువ్వే తీసుకో, పార్టీ కూడా నువ్వే చేసుకో, నన్ను వదిలే చాలు. అలా కుదరదురా మామా, కావాలంటే రేపటి నుంచి నాకు దూరంగా ఉండిపో, ఈ రోజుకి మాత్రం తప్పదు, పదమామా అని అంటూ సుధాకర్ చేతిని పట్టుకున్నాడు వీరేశం. ఇక తప్పదు అన్నట్టు వీరేశంతో కలిసి హోటల్కి మళ్లీ వెళ్ళాడు సుధాకర్. ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. బ్రాందీ బాటిల్, గ్లాసులు పెట్టుకున్నారు. వీరేశం తాగుతున్నాడు. ఏంట్రా గ్లాసు ముందుంచుకుని మౌనంగా ఉన్నావు? ఒక్క పెగ్గేలే లాగిచ్చేయ్. కాని సుధాకర్కి భార్యకిచ్చిన మాట మనసులో మెదులుతుంది. తాగాలా వద్దా అని ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఏంట్రా మామ ఆలోచిస్తున్నావు, ఒక పెగ్గేయ్ అని వీరేశం చెప్పగానే సుధాకర్ ఏమీ ఆలోచన చేయలేదు. గ్లాస్లోని బ్రాందీని గటగటా తాగేశాడు. రే నేనొస్తాను, రేపు కలుద్దాం అంటూ పైకి లేవబోయాడు సుధాకర్. అప్పుడు తన జేబులో నుంచి మడిచిపెట్టిన నోటు పుస్తకంలోని కాగితమొకటి కింద పడింది. దాన్ని చేతికి తీసుకుని బయటకొచ్చి ఆ కాగితాన్ని విప్పిచూశాడు. అది కూతురు లావణ్య దస్తూరితో రాసుంది. అది సుదీర్ఘమైన ఉత్తరం. వెంటనే చదవటం ప్రారంభించాడు. నాన్నా, భయం వల్ల మీతో ముఖాముఖిగా చెప్పుకోలేని నాలుగు మాటల్ని ఈ ఉత్తరంలో రాస్తున్నాను. ఇవాళ నా పుట్టినరోజు. మీరు త్వరగా వస్తారని నమ్ముతాను. ఏంటి, ఈరోజు నా కూతురు పుట్టినరోజా? చా, అదెలా మర్చిపోయాను అని అనుకుంటూ మళ్ళీ ఆ ఉత్తరాన్ని చదవటం మొదలుపెట్టాడు సుధాకర్. నాన్న, మిమ్మల్ని నిత్యం గమనిస్తూనే ఉన్నాను. ఉదయం పనికి వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తారు.
సాయంత్రం అసలు సాయంత్రం మీరెప్పుడింటికొచ్చారు గనక? ఏ అర్ధరాత్రికో బాగా తాగి తూలుతూ వస్తారు. అమ్మ ప్రశ్నిస్తే విచక్షణారహితంగా మూర్ఖుల్లా మారిపోయి కొడతారు అని ఆ ఉత్తరాన్ని చదువుతూ తన భార్యని కొట్టింది గుర్తుకు చేసుకుంటాడు సుధాకర్. మళ్లీ బాధగా తిరిగి ఆ ఉత్తరాన్ని చదవటం మొదలు పెడతాడు. ఏ దేవుడు కరుణించాడో గత నెలలో ఓ రోజు తాగనని అమ్మకు ప్రమాణం చేసి బుద్ధిగా ఉంటూ వచ్చారు. నేను అమ్మ సంతోషించాం. మరి మళ్ళీ మీకేమైంది నాన్న? రెండు రోజుల నుంచి తాగుతున్నారు. మీ వల్ల ఇరుగు పొరుగు వాళ్ల వద్ద పరువు పోతుందని అమ్మ మిమ్మల్ని మందలించటం మాని ఓర్పుతో మీకు అనుకూలంగా మారిపోయింది. అయితే నేను అమ్మలా మారి మౌనంగా ఉండలేకపోతున్నాను అని చదివి కాసేపు ఆలోచనలో పడ్డాడు సుధాకర్. మరి కాసేపటికి తేరుకొని చదవటం మొదలుపెట్టాడు. నాన్న, ఆరవ తరగతి చదువుకుంటున్న నాకు కాస్త ఆలోచించే శక్తి ఉంది. మీరిలాగే ఉంటే నా భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందేమోనన్న భయం నాకుంది. మిమ్మల్ని మీ తాగుణ్ణి తలుచుకుంటే అసహ్యం వేస్తుంది. మీకు తెలియందేమీ కాదు, ఈ తాగుడు వల్ల ఎన్నో కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. నా స్నేహితురాలి తండ్రి ఈ తాగుడికి బానిస కావటం వల్ల వాళ్లను ఆర్థిక ఇబ్బందులు వెంటాడగా చదువు మానేసి ఏదో పని చేస్తుంది అని చదివి ఒక్క క్షణం ఆగిపోయాడు సుధాకర్. సుధాకర్కి ఒక రోజున ఇటుకలు మోస్తూ కనబడిన తన కూతురి స్నేహితురాలు గుర్తుకొచ్చింది. ఆ పాప ఎర్రగా పొక్కులొచ్చిన చేతుల్ని చూసుకుంటూ బాధపడింది. ఈ సంఘటన సుధాకర్కి ఇప్పుడు గుర్తుకొచ్చింది. అది తలంపుకి రాగానే సుధాకర్కి బాధేసింది. మళ్లీ ఉత్తరాన్ని చదవటం మొదలుపెట్టాడు. అలాంటి పరిణామమే ఇంకో స్నేహితురాలి ఇంట్లో చోటు చేసుకోగా వాళ్ళమ్మ ఉరేసుకొని చనిపోయింది. ఇప్పుడు తల్లిలేని పిల్లగా తాగుబోతు తండ్రి ప్రేమానురాగాలకి దూరంగా బాధతో బడికొస్తుంది ఆ అమ్మాయి. మరి భవిష్యత్తులో తన జీవితం ఎలా సాగుతుందో ఊహించలేం. ఇలా చదువుతున్న సుధాకర్ కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. నాన్న, అసలు మీకేమైంది? మేమెలా పోయినా పర్వాలేదా? మళ్ళీ ఎందుకు తాగుతున్నారు? మొదటే మనం అప్పుల ఊబిలో కూరుకుపోయాం. అందుకు తగ్గట్టు అటు నానమ్మ తరపు నుంచో అమ్మమ్మ తరపు నుంచో ఎలాంటి ఆర్థిక సహాయం పొందలేకపోతున్నా. ఇక మీ జీతం డబ్బుల్లో మీ వ్యసనాలకు పోను మిగిలిన డబ్బు అమ్మ చేతికిస్తే ఆమె ఈ కుటుంబాన్ని ఎంతో కష్టంగా నెట్టుకొస్తుంది. అవును, ఎలా నెట్టుకొస్తుంది పాపం అని అనుకొని ఉత్తరాన్ని చదువుతున్నాడు సుధాకర్. నాన్నా, మీరిలాగే కొనసాగితే మా భవిష్యత్తేమో కాని మీరు ఖచ్చితంగా చనిపోతారు. అవును నాన్న, ఆరోగ్యం దెబ్బతిని ఊపిరితిత్తుల వ్యాధితో మీరు బాధపడుతున్నారని నాకు ఈ మధ్య తెలిసింది. ఎలా తెలిసిందంటారా? మొన్న రోజు మీరు రోజూ దగ్గే మామూలు దగ్గుకి తేడాగా ఎడతెరిపి లేకుండా దగ్గి కళ్ళెంతో రక్తం పడగా దాన్ని మీ షర్టుకి తుడిచి పక్కన పెట్టారు. అది చూసి నేను షాక్కి గురయ్యాను.
అంటే అది ఊపిరితిత్తుల వ్యాధేగా. అయ్యో, నీకు తెలిసిపోయిందా తల్లి అని అనుకుని సుధాకర్ బాధగా ఉత్తరం చదువుతున్నాడు. కాబట్టి నాన్న, మీరు మాకు కావాలి, మాకోసమైనా మీరు బ్రతకాలి. ఆలోచించుకోండి, తాగుడు మానండి, అమ్మను నన్ను సంతోషంగా ఉంచుకోండి. మాకోసం బ్రతకండి నాన్న, ప్లీజ్. మీ బాధ్యత మీరు తెలుసుకోండి నాన్న. నాన్నకు ప్రేమతో లావణ్య అని రాసిన తన కూతురి ఉత్తరం మొత్తం చదివాక సుధాకర్కి ముచ్చెమటలు పోశాయి. మీరు మాకు కావాలి నాన్న, మాకోసమైనా మీరు బ్రతకాలి, మీ బాధ్యత తెలుసుకోండి నాన్న అన్న మాటలు సుధాకర్ హృదయాన్ని కదిలించాయి. కర్చీఫ్తో ముఖం తుడుచుకున్నాడు. ఇంటికి బయలుదేరాడు. అప్పుడు సమయం రాత్రి తొమ్మిదవుతుంది. ఇంటి దగ్గర కేకు, క్యాండిల్స్ రెడీగా ఉన్నాయి.
నాన్నిక రాడు కదమ్మా. తొమ్మిదైంది కదమ్మా, నేనిప్పుడే వస్తాను
అంటూ పల్లవి భర్త ఉన్న చోటుకొస్తుంది. అప్పుడే బయటకొస్తున్న సుధాకర్ని చూసి కోపంతో అక్కడ ఎవరున్నారని కూడా చూడకుండా ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది పల్లవి. సుధాకర్ ఏమీ మాట్లాడకుండా ఇంటికొస్తాడు. ఇంటి దగ్గర కూతురు
నాన్న రావాలి, వస్తాడు, అప్పుడే నేను కేక్ కట్ చేస్తాను
అని ఎదురు చూస్తూ ఉండగా సుధాకర్ లోనికి పరుగున వస్తాడు. అమ్మా లావణ్య అంటూ దగ్గరికొచ్చాడు. అప్పటికే తండ్రిలో వచ్చిన మార్పుని గమనించింది లావణ్య. తను రాసి జేబులో ఉంచిన ఉత్తరం తండ్రి చదివుంటాడని గుర్తించింది. ఆ ఉత్తరమే తన తండ్రిలో మార్పు తెచ్చింది అనుకుంది. వెంటనే
నాన్నా
అంటూ దగ్గరికెళ్ళి తండ్రిని వాటేసుకుంది. ఇద్దరి కళ్లల్లో అశ్రుధారలు. వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలియకపోయినా అయోమయ పరిస్థితిలో పల్లవి కన్నీళ్లు పెట్టుకుంది. భార్య పల్లవిని దగ్గరికి తీసుకున్నాడు. తల్లి లావణ్య, నన్ను క్షమించమ్మా. నువ్వు కూడా నన్ను క్షమించు పల్లవి. నాలో కలిగిన మార్పుకి, ఈ మాటలకి మీరు ఆశ్చర్యపోతున్నారు కదూ. అందుకు కారణం నా బంగారు తల్లి లావణ్య నాకు రాసిన ఈ ఉత్తరమే. ఇదిగో ఈ ఉత్తరమే నా కళ్ళు తెరిపించింది, నా బాధ్యతని నాకు గుర్తు చేసింది. తాగుడుతో నా ఆరోగ్యం క్షీణిస్తుందన్నది నాకొక్కడికే తెలుసును అనుకున్నాను. కానీ అది నా కూతురు, అది ముందే గుర్తించింది. ఆ వ్యాధి నుంచి బయటికి రమ్మని నన్ను అప్రమత్తం చేసింది. అవును, సంపాదనంతా తాగుడికే ఖర్చు పెట్టి అప్పుల పాలై ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకొని అధపాతాళానికి దిగజారిపోతున్న నన్ను ఇదిగో నా కూతురు రాసిన ఈ ఉత్తరమే కళ్ళు తెరిపించింది. ఇప్పుడు ప్రమాణం చేసి చెప్తున్నాను పల్లవి, ఇకపై నేను ఎప్పటికీ తాగను. ఇది నా కూతురు లావణ్య మీద ఒట్టు అంటూ కూతురి చేతిలో చెయ్యేశాడు సుధాకర్.
నేను ఊహించినట్టే మీరు మారిపోయారు. ఇక మీరు తాగరని గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే మీరు ఒట్టు పెట్టుకున్నది నా మీద కదా.
తప్పకుండా తల్లి, అంటూ తన మెడలో ఉన్న చిన్నపాటి గొలుసుని తీసి లావణ్య మెడలో వేసి, wish you happy birthday and many more happy returns of the day తల్లి అంటూ కూతుర్ని దీవించాడు. కొవ్వొత్తుల్ని ఆర్పి కేక్ని కట్ చేసి తండ్రి తల్లి నోట్లో ఆనందంగా పెట్టింది లావణ్య. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. వంట చేస్తున్న సుజాత దగ్గరికి అత్తగారు సుశీలమ్మ ఆవేశంగా వస్తుంది.
ఏయ్ కోళ్ళ, ఎక్కడ నీ గారాల కూతురు? మళ్ళీ ఏమైంది అత్తయ్య, అంత కోపంగా ఉన్నారు? బయటకు రా కోళ్ళ, నీ కూతురు ఏం చేసిందో నీకే తెలుస్తుంది
అని సుశీలమ్మ బయటకొస్తుంది. తన అత్తగారి వెనకాలే సుజాత కూడా బయటకొస్తుంది. ఇంటి ముందు ఏడుస్తున్న తన కూతురు రమ్యతో కలిసి కమల నిలబడి ఉంటుంది.
ఎంతకు ముందు నాకు చెప్పింది, ఇప్పుడు మళ్ళీ చెప్పవే కమల. నీ కూతురు చెప్పింది చేయలేదని, మంచిదానివని పొగడలేదని నా కూతురు రమ్య చూడు ఎలా కొట్టేసిందో
అని రమ్యకి అక్కడక్కడా తగిలిన గాయాలను చూపిస్తుంది కమల. ఆ గాయాలను చూసి సుజాత మనసు కూడా చలించిపోతుంది. ఏడుస్తున్న రమ్యని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అప్పుడే పదేళ్ల లావణ్య బడి నుంచి ఇంటికొస్తూ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని చూసి ఆ ఇంటికి కొద్ది దూరంలో ఉన్న చెట్టు చాటున దాక్కొని వాళ్ళని గమనిస్తూ ఉంటుంది.
లావణ్య తరపున నేను క్షమాపణ చెప్తున్నాను కమల. రమ్యని మనూరి గోపాలం డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళు, డబ్బులు నేనిస్తాను. ఇక్కడ సమస్య డబ్బులు కాదు సుజాత, లావణ్య గడుసుతనం. భలే బాగా చెప్పావు కమల. ఇప్పుడెలా ఉంటే పెరుగుతున్న కొద్దీ ఎలా తయారవుతుందో నువ్వు వీరన్నయ్య ఆలోచించండి. నేను అప్పటికే చెబుతున్నాను, అతి గారాబం అంత మంచిది కాదే. మనవరా లావణ్యని నువ్వు వాడు ఇద్దరు కలిసి చెడగొడుతున్నారే అని. కమల, ముందుగా రమ్యని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళు, ఆయన వచ్చాక దాని సంగతి చెబుతాను
అని సుజాత చెప్పగానే రమ్యని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కమల.
ఒక్కగానొక కూతురని గారాబం చేశారు, అందుకే అది ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా చేస్తుంది. అది కోరిన కోరికల్లా తీరడంతో భలే పెంకిగా తయారవుతుంది. నాకు చెప్పిన లాభం లేదత్తయ్య, ఆయన వస్తాడు కదా అప్పుడు చెప్పండి. ఆడికి చెప్పినా ప్రయోజనం ఉండదు. ఏవైనా అంటే ఈ వయసు అలాంటిదమ్మా అని నా నోరు మూయిస్తాడు. మరి తెలుసు కూడా ఎందుకు ఇలా ఆవేశపడి ఆయాసం తెచ్చుకుంటారు? అయినా తనను పొగిడే వాళ్లకే తినుబండారాలు ఇవ్వడం ఏమిటి? ఇష్టమైన వాటిని ఆ కిట్టయ్య కొట్టులో కొనివ్వడం ఏమిటి? పొగడని వాళ్ళని చిన్నచూపు చూసి ఎగతాళి చేయడం ఏమిటే? ఇంట్లోనే ప్రతిదానికి పేచీలు పెడుతుంది.
ఇలాగే లావణ్యను వదిలేస్తే పెద్దయిన తర్వాత జీవితంలో చాలా బాధలు పడుతుంది. ఎట్లాగైనా సరే నా మనవరాల్ని ఓ మంచి దారికి తేవాలి
అని చెప్పగానే ఏమీ మాట్లాడకుండా సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెట్టు దగ్గర ఉన్న లావణ్య,
నేను మంచి దారిలోనే కదా నడుస్తున్నాను, రోజూ బడికెళ్ళొస్తున్నాను. చెత్త చెదారం చండాలం ఉన్న దారిలో కాదు కదా. ఇక ఈ ముసల్ది నన్ను మంచి దారిలో నడిపించేదేముంది
అని లావణ్య అనుకుంటూ నెమ్మదిగా ఏమీ తెలియనట్టుగా ఇంటికొస్తుంది. పుస్తకాల సంచిని ఓ పక్కకు విసిరికొట్టి,
అమ్మా, రేపు శనివారం నాకు కొత్త ఫ్రాక్ కొంటావా లేదా? ముందేమైనా కొంచెం తిని పాలు తాగమ్మా, తర్వాత మాట్లాడుకుందాం. నాకిప్పుడే మంచి ఫ్రాక్ కావాలి, కొంటానంటేనే నేను తింటాను, లేకపోతే తినను
అని లావణ్య పేచీ పెడుతుంది. కొంచెం కోపంగా సుశీలమ్మ అక్కడికొస్తుంది.
ఏమే లావణ్య, నీ ఎలమర నిండా బట్టలున్నాయి. తలుపు తీయగానే అన్నీ కుప్పలు కుప్పలుగా కింద పడిపోతున్నాయి. నీ ఎలమర చాలక మీ అమ్మ అలమరలో కూడా బట్టలు పెట్టుకుంటున్నావు కదా, ఇంకా నీకు కొత్త బట్టలు ఎందుకే? నీకు తెలీదులే బామ్మ, నువ్వు ఊరుకో, అమ్మ కొంటుందిలే. ప్రతి శనివారం నాడు బడికి కొత్త బట్టలు వేసుకెళ్తేనే కదా నాకు గౌరవం. సరే, ఈసారికి నీ బట్టలు నేను కొనిత్తాలే. నా పెన్షన్ డబ్బు ఈరోజే వచ్చింది. త్వరగా ఏదైనా తినేసి పాలు తాగిరా
అని సుశీలమ్మ చెప్పగానే లావణ్య సంతోషపడుతుంది. తల్లిచ్చిన పాలు తాగుతుంది, పెట్టింది తింటుంది
నానమ్మ, ఇక వెళ్దామా
అని చెప్పిన లావణ్యం తీసుకుని సుశీలమ్మ దారి వెంట వెళ్తూ ఉంటే ఒక ఇంటి బయట కూర్చుని శ్రద్ధగా చదువుకుంటున్న రమ్య కనిపిస్తుంది. తన దగ్గరికొస్తుంది సుశీలమ్మ.
ఏం చదువుతున్నా మనవరాలా? ఇవాళ బడిలో చెప్పిన పాఠాలు చదువుకుంటున్నానండి బామ్మగారు. పరీక్షలు వస్తున్నాయి కదా. మీ అమ్మ ఎక్కడుందే, కనిపించడం లేదు
అని అడగ్గానే కమల లోపల్నుంచి బయటికొస్తుంది.
ఇది బయట చదువుకున్నంటే నువ్వు లోపలేం చేస్తున్నావే? దీనికి రేపటికి బల్లోకి వేసుకెళ్లే గౌను పెద్దమ్మగారు, కొద్దిగా చిరిగిపోతే కుడుతున్నా. ఇది లావణ్య గతేడాది ఇచ్చిందే. చినిగిపోతే కొత్తది కొనుక్కోక కుట్టుకుంటానంటారేంటి? మీకేంటమ్మా లావణ్య, మీ నాన్నగారు జమీందారు దగ్గర పనిచేస్తాడు, పైసలు కూడా బాగా తీసుకొస్తాడు. హాయే సంపాదిస్తా ఉంటే ఎన్నైనా కొంటారు. మా దగ్గర డబ్బులు కొనను, మీలాంటోళ్ళు ఇచ్చిన పాత బట్టలే వాడుకుంటూ ఉంటాం. సరే గాని రమ్య, నీకు మొన్న జరిగిన పరీక్షల్లో లెక్కలు ఎన్ని మార్కులు వచ్చాయి?
తొంభై మూడు శాతం వచ్చాయి బామ్మగారు. ఈసారి లెక్కల్లో వందకు వంద తెచ్చుకో. నా వైపు నుండి నీకు కొత్త గౌను కొనిపెడతా, సరేనా
అని సుశీలమ్మ చెప్పగానే రమ్య చాలా సంతోషపడుతుంది. కాని అది లావణ్యకు నచ్చలేదు. కొంచెం కోపంగా ఇలా అంటుంది.
నానమ్మ, కొత్త గౌను కొనుక్కునేందుకు ఇక వెళ్దామా? పదవే
అని ఇద్దరూ కలిసి అలా కొంచెం దూరం నడవగానే చిన్న టైలర్ షాప్ వద్ద వాళ్ళింట్లో పనిచేసే పద్మ కనిపిస్తుంది.
ఏంటి పద్మ ఎక్కడున్నావు? పెద్దమ్మగారండి, మా పిల్లదాని పరికిని సిరిగిపోతే కుట్టెత్తున్నానండి, రేపు వేసుకెళ్ళాలని. ఓహో, మరి మీ పిల్ల చదివేది కూడా ఏడో క్లాసే కదా. మా లావణ్యలాగే కదా. మొన్న పరీక్షల్లో దానికి ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చాయే? ఎన్నో రావడమేంటండి, తొంభై ఐదు వచ్చాయంటండి. అవి తగ్గయ్యన్నీ ఒకటే గోలండి. ఇంటికాడ కూకొని చదువుతుందండి. మీరెక్కడికండి వెళ్తున్నారు? ఏం లేదులేవే, మా లావణ్యకి కొత్త ఫ్రాక్ కావాలంటే కొందామని పోతున్నాం. ఈ పరికిని కూడా మీ లావణ్య గారిదేనండి. రెండేళ్ల క్రితం ఇచ్చారు. భలే గట్టిదండి. నిన్ననే ఉతికి ఆరేత్తంటే ముళ్ళు దిగి సిరిగింది. పోయిరండమ్మగారు, పొద్దుగూకుతుంది
అని చెప్పగానే లావణ్యం తీసుకుని సుశీలమ్మ ఒక మూలమలుపు దగ్గరికి వెళ్ళింది. అక్కడ రోజూ కూరలు గంపలో తెచ్చి అమ్మే సరోజ కూడా గౌను గుడుతూనే కనిపిస్తుంది సూదితో.
ఏంది సరోజా, ఏం కొడుతున్నావు? పెద్దమ్మగారండి, మా పిల్ల గౌను సిరిగిపోయిందండి. రేపు స్కూల్కి వేసుకెళ్ళాలంట, అందుకని కుట్టెత్తున్నానండి. ఎన్ని దినాల నుంచో కుట్టుకోవడం నేర్చుకోవే అంటే నేర్చుకోదు. ఎప్పుడు చూసినా ఆ పుస్తకాలు ముందేసుకొని చదువుతా కూకుంటది
అని అంటుంటే తన కూతురు లోపల్నుంచి వస్తుంది.
ఏమనల్ని, సోషల్లో నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? అమ్మగారు, అన్నింట్లో తొంభై ఐదు పైనేనండి. ఈ సంవత్సరం సెవెంత్ కదండి, జిల్లా ఫస్ట్ రావాలని మా టీచర్ అమ్మ కోపడుతుంటే చదువుకుంటున్నానండి. నేను రమ్య ఇద్దరం ఒకే బడి కదండి, మా ఇద్దరికి గట్టి పోటీ ఉంది. సరే గాని నీ గౌన్ చిరిగిపోయిందంటగా, మరి కొత్తది కొనిపించకలేకపోయావు? కాస్త చిరిగితే కొత్తదెందుకండి? అయినా ఈ గౌను లావణ్య గారిదేనండి. మీరే గత వేసవికాలంలో ఇచ్చారు. మొన్నోసారి నోట్బుక్స్ పెన్ను కొనుక్కోవాలంటే డబ్బులు లేవంది అమ్మ. సర్లే, బాగా చదువుకో మరి. నీకు మొదటి స్థానం వస్తే నేనొచ్చి కొత్త గౌను కొనిస్తాలే. ఈసారి నాకు గౌను వద్దమ్మా, వీలైతే ఒక ఇంగ్లీష్ డిక్షనరీ కొనివ్వండి. అలాగే తల్లి, బాగా చదువుకో మరి
అని చెప్పి అక్కడ్నుంచి ముందుకు నడుస్తూ ఉంటుంది సుశీలమ్మ.
లావణ్య, నీకెన్ని మార్కులు వచ్చాయమ్మా? అన్నింట్లోనూ యాభై శాతం కంటే తక్కువే వచ్చాయి నానమ్మా. మరి మీ అమ్మా నాన్న ఇద్దరూ నువ్వు కోరినవన్నీ కొనిస్తున్నారు కదా తల్లి, ఎందుకు చదవట్లేదు? ఊరికే అయి కావాలి ఈ కావాలని గొడవ చేస్తున్నావు ఎందుకు
అని సుశీలమ్మ అడగ్గానే లావణ్య నడవటం ఆపేసింది. మౌనంగా తలదించుకుంది.
రెండు గౌన్లతో ఆ పిల్లలందరూ వందకి తొంభై మార్కులు తెచ్చుకోండంటే అలమారి నిండా ఉండే బట్టలతో నీకేమో వందకి యాభై కూడా దాటట్లేదు. అసలు నువ్వు చెప్పు, మనుషులకు బట్టలు ఎందుకు? మన జీవితం సాఫీగా కొనసాగించేందుకే కదా, శరీరాన్ని దాచుకునేందుకు, చలి ఎండల నుండి శరీరాన్ని కాపాడుకునేందుకే కదా మనం బట్టలు వేసుకునేది. అవునానమ్మా. మరి నువ్వు ఎట్లాంటి బట్టలు వేసుకుంటున్నావో చూసుకో. ఆడితో నీ శరీరానికి ఏం రక్షణ లభిస్తుంది? అవి ఎంత పలచగున్నాయో చూసావా? మొతగ్గా ఉన్నాయని మందంగా ఉన్నాయని వంకబెట్టి నువ్వు వాళ్ళకిచ్చేసిన గౌన్లనే ఆ పిల్లలు ఏడాదంతా వాడుకుంటున్నారు, తొంభై శాతం మార్కులు తెచ్చుకుంటున్నారు. మన బట్టల ఖరీదుకి మనకుండే తెలివితేటలకి ఏమీ సంబంధం ఉండదు కదా తల్లి అసలు
అని సుశీలమ్మ చెప్పగానే లావణ్య సుశీలమ్మని కౌగిలించుకొని కళ్ళనీళ్లు తెచ్చుకుంటుంది.
తప్పైపోయింది నానమ్మ, ఖరీదైన బట్టలేసుకుని మా తరగతి పిల్లలందరికంటే దర్జాగా ఉండాలనుకున్నానే తప్ప చదువు గురించి ఎప్పుడూ ఆలోచించలేదు నానమ్మ. అమ్మా నాన్న కూడా చదువు గురించి అసలు ఎప్పుడూ అడగనే అడగరు. వాళ్ళు ఎట్లాగూ అడగర్లే అని నేను ఈ పిచ్చిలో పడ్డాను. ఈ పిల్లల్ని చూశాక నా కళ్ళు తెరుచుకున్నా. ఇప్పుడు ఇంక ఎంత బాగా చదువుకుంటానో నువ్వే చూద్దు. ఈసారి నన్ను క్షమించు. ఊరుకో తల్లి, గౌరవము దర్జా అనేవి మన నడవడికని బట్టి వస్తాయి, అంతేగాని మనం వేసుకున్న బట్టలను బట్టి కాదమ్మా. ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఆ సందర్భాన్ని అనుసరించి బట్టలు వేసుకోవాలి. మనలో మనకి ఎక్కువ తక్కువ అలాంటి భావన లేకుండా కలిసిమెలిసి జీవించాలి. అందుకే కదమ్మా స్కూల్లో యూనిఫామ్ పెట్టేది. అవును నానమ్మ. సరేలే, దానికేం గాని వెళ్దాం పద. బట్టల దుకాణం మూసేస్తే మళ్ళీ అదొక సమస్య. అలమరలో అన్ని గౌన్లున్నాయి. ఇప్పుడు ఇంకా నాకు ఏ గౌన్లు వద్దు నానమ్మ, ఇంటికి వెళ్దాం పద. ఇప్పుడు ఇంకా చదువు మొదలు పెట్టుకోవాలి.
అని చెప్పి సుశీలమ్మని తీసుకుని ఇంటివైపు తిరిగింది లావణ్య. మనవరాలిలో వచ్చిన మార్పుని చూసి సుశీలమ్మ చాలా సంతోషపడింది. ఇది వాల్టి కథ. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.